Royal History Channel కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము భారతదేశంలో ప్రసిద్ధి చెందినటువంటి శ్రీ కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానం చరిత్ర గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయం కర్ణాటక రాష్ట్రం దక్షిణ కన్నడ జిల్లా సుల్యా తాలూకాలోని సుబ్రహ్మణ్యేశ్వర అనే గ్రామంలో నెలకొని ఉంది. ఇప్పుడు మనము కుమారధార అనేటువంటి ఈ నది ప్రక్కనే ఉన్నాము. ఈ నదిలో స్నానం ఆచరించి సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనం చేసుకోవడం అనేది ఇక్కడ ఆచారము. పూర్వం గరుత్మంతునికి భయపడి దివ్య సర్పమైన వాసుకి, ఇతర సర్పాలు సుబ్రహ్మణ్య స్వామి చెంత రక్షణ పొందాయని, అది ఈ ప్రాంతమేనని స్థల పురాణం చెబుతుంది. ఈ దేవస్థానం చుట్టూ రమణీయమైన జలపాతాలు, అడవులు, కొండలు, లోయలతో అద్భుతమైన ప్రకృతి సంపద కనువిందు చేస్తుంది. ఈ దేవస్థానానికి రైలు, బస్సు సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ కేరళ కల్చర్ మనకు కనిపిస్తుంది. అంటే ఇక్కడ పెంకులతోనే ఎక్కువ భాగం ఇల్లు నిర్మించడము అనేది ఒక ప్రత్యేకత. ఈ దేవస్థానం పక్కనే ఆది సుబ్రహ్మణ్య స్వామి అనేటువంటి దేవాలయం ఉంది. మొదట అక్కడ స్వామివారిని దర్శించే ప్రధాన దేవస్థానం అయినటువంటి సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శిస్తుంటారు జనాలు. ఈ దేవస్థానాన్ని పూర్వం తులువ బ్రాహ్మణులు పూజాధికారులు నిర్వహించేవారు. పద్దెనిమిది వందల నలభై ఐదు సంవత్సరం నుండి ఇది మధ్వ బ్రాహ్మణుల చేతుల్లో నడపబడుతున్నది. ఈ క్షేత్రంలో ఆశ్లేష బలి పూజ, సర్ప సంస్కారం, కాలసర్పదోష, కుజదోషం వంటి పూజలు ప్రత్యేకంగా జరుపుకుంటారు. వీటి కోసం భక్తులు దేశవ్యాప్తంగాను అంతర్జాతీయంగాను కూడా వచ్చి స్వామివారిని పూజిస్తూ తరిస్తూ ఉంటారు. పూర్వం ఆది శంకరాచార్యుల వారు ఈ ప్రాంతంలో జీవించి కొంతకాలం జీవించి సుబ్రహ్మణ్య స్తోత్రం రచించినట్లు చరిత్ర మనకు చెబుతుంది. ఎంతోమంది భక్తులు ఈ ప్రధాన దేవాలయం ముందర నిలబడి ఫోటోలు తీసుకోవడం ఆనవాయితీ. నమస్తే.